హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే మనం హైదరాబాద్లో బిగ్గెస్ట్ wholesale షాప్ అయినటువంటి అర్బాజ్ టెక్స్టైల్లో ఉన్నాము. ఆల్రెడీ ఇంతకుముందు ఫ్యాన్సీ శారీస్, వర్క్ శారీస్కి సంబంధించిన వీడియో అయితే షేర్ చేశాను కదా. ఈ రోజు మనకి పట్టు శారీస్ చూపిస్తారట, అది కూడా బడ్జెట్ రేంజ్లో ఉంది. ఇక అందరూ తెలుసుకోవాల్సినటువంటి కొన్ని డీటెయిల్స్ అయితే చెప్పేస్తాను. ఇక్కడ ఏంటంటే శారీసే కాదు, అన్ని రకాల డ్రెస్సెస్ కానీ, కుర్తీస్ కానీ, ఫ్యాబ్రిక్స్ కానీ, మగం వర్క్ బ్లౌజెస్ కానీ అన్నీ ఉంటాయి. మీకు ఏది కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. కొన్ని సెట్ వైజ్ గా, కొన్ని సిక్స్ హండ్రెడ్ కి పైగా ఉన్నటువంటి శారీస్ ఒక్కొక్కటి సెలెక్ట్ చేసేసుకోవచ్చు. మినిమం బిల్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ రూపీస్ చేయాల్సి ఉంటుంది. ఇక మిగతా డీటెయిల్స్ అన్ని కూడా నిషా మనతో పాటు ఉంది, అడిగి తెలుసుకుందాం పదండి.
Hi madam, welcome to Arbaz Textile. ఈ వీడియోలో అండి మంచి పట్టు శారీస్ అయితే చూస్తున్నాం మేడం. మన దగ్గర ఈ సెక్షన్ లో పట్టు సెక్షన్ లో పట్టు లెహంగాలు అండ్ మగ్గం work blouses starting thousand ninety నుంచి థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు అయితే మన దగ్గర పట్టులో శారీస్ అవైలబుల్ గా ఉంటాయి.
ఉంటాయి
ఈ అంతా మనం వీడియోలో చూస్తున్నాం త్రీ థౌసండ్ నుంచి ఫోర్ థౌసండ్ రేంజ్ లో అయితే చూపిస్తున్నాం మేడం.
రేంజ్ లో. ఇంకొకటి five percent
G S T total billing పైన ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ అయితే ఉంటుందండి.
జిఎస్టీ ఉంటుంది.
చాలా మందికి తెలిసి ఉంటుంది జిఎస్టీ అయితే మస్ట్ ఉంటుందని. అండ్ మన దగ్గర మినిమం బిల్లింగ్ ఫైవ్ థౌసండ్ ఉంటుందండి. ట్వంటీ థౌసండ్ అబోవ్ అయితే మీరు పర్చేస్ చేస్తే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఫ్రీ ఉంటుందండి.
ట్వంటీ థౌసండ్ అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి.
ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది.
సో ఇదన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్స్ చూద్దాం పదండి.
ఫస్ట్ సారీ చూస్తున్నాం మనం పట్టు.
పట్టులో
ఇప్పుడు వరకు అయితే మనం ఫ్యాన్సీలో చూసాం కదా, ఈ వీడియోలో మనం అంతా పట్టు కలెక్షన్ అయితే చూపిస్తున్నాం అన్నమాట. ఇది టిష్యూ పట్టు శారీ ఉంటుంది చూడండి, కాపర్ అండ్ సిల్వర్.
ఓకే, మొత్తం అంతా కాపర్ జరీ ఇచ్చారు, అవుట్ లైన్ మీనా వీవింగ్ తో ఇచ్చారు. ఇది పళ్ళు,
పళ్ళు వచ్చేసి మనకి సిల్వర్ లో ఉంటుంది.
బ్లౌజ్ కూడా అట్లాగే కదా.
మనకి ప్లెయిన్ టిష్యూ బ్లౌజ్.
ఇదండి బ్లౌజ్. ఒక్కసారి చీర కొంచెం టర్న్ చేసి చూపించారా?
ఒక నిమిషం, పళ్ళు అయితే చూసుకున్నాం. నెక్స్ట్ ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా
ఇదండి చీర అంతా ఇట్లా, అంటే ఒక్కొక్క డిజైన్ అన్నమాట. మళ్ళీ దీంట్లోనే కలర్స్ ఏమి ఉండవు, ఇది ఒక డిజైన్ ఒక కలర్ అట్లా
ఉండవు అంతే. ఇందులో మన దగ్గర ఎట్లా ఉంటుంది మేడం, పట్టులో different different colours, different different patterns and different different designs తో ఉంటాయి.
వస్తాయి.
పర్టిక్యులర్ ఇప్పుడు ఓపెన్ చేసిన శారీలలో కలర్స్ డిజైన్స్ ఉంటావు అనమాట ఇలా.
ఉండవు. ట్రెండింగ్ ఉన్నాయి ఈ డిజైన్స్ మాత్రం, లైట్ కలర్స్ లో.
అండ్ మనకి ఈ వీడియోలో పట్టు శారీస్ త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ రేంజ్ వరకు అయితే చూపిస్తున్నాం అనమాట.
Okay, three thousand to four thousand range లో ఇంకా బడ్జెట్ లో చిన్న ఫంక్షన్స్ కైనా.
పట్టులో చూసుకోవచ్చు, రేంజ్ లో అయితే ఉంటాయండి. ఇదంతా పట్టులో మన దగ్గర కలెక్షన్. జస్ట్ మనం ఒక ఫోర్ టు సిక్స్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాం మీకు. ఒకసారి మీరు విజిట్ చేస్తే ప్యాటర్న్స్ చూసుకోవచ్చు పట్టులో.
ఓకే, పట్టులోనే ఇంకొక వెరైటీ ఇది.
ఇది మనకి సాఫ్ట్ ఉంటుందండి. చాలా మంది సాఫ్ట్ లో అడుగుతారు, కొంచెం ఉప్పాడ స్టైల్లో సాఫ్ట్ కానీ ఆ స్టైల్లో ఉంటుంది అనమాట.
అవును,
చూస్తున్నాం పళ్ళు మంచి పీచ్ కలర్ షేడ్ అన్నమాట.
మంచి
డార్క్ పీచ్ కి లైట్ సీ బ్లూ షేడ్ ఉంటుందండి.
చీర.
పళ్ళు చూడండి, ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ పైన బార్డర్ మనకి కడ్డీ border. And next all over saree చూస్తున్నాం. ప్లస్ బ్లౌజ్ చూసుకుందామండి.
ఇది బ్లౌజ్
ఈ విధంగా మనకి బ్లౌజ్ ఉంటుంది. ప్లస్ ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా
ఇలా ఉంటది చూసారా, ఇదన్నమాట.
ఈ విధంగా మనకి శారీ ఉంటుందండి. అండ్ మీరు క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఇందులో కలర్స్ చూసుకుందాం, డిజైన్ చూసుకుందామండి. ఈ విధంగా కలర్స్ మనకి లైట్ అండ్ డార్క్ కలర్స్ ఉన్నాయండి. ఈ విధంగా చూసుకోవచ్చు.
ఇది ఇంకొక డిజైన్, ఇట్లా చేంజ్ అవుతాయి.
అవును, త్రీ నుంచి ఫోర్ థౌజండ్ రేంజ్ వరకు అయితే చూస్తున్నామండి.
ఓకే,
పట్టులో మరో ఒక డిజైన్ చూస్తున్నామండి. డిజైన్ అయితే అదిరిపోయింది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మంచి ఎల్లో, ఎల్లోలో అంతా మనకి మీనాకారి వీవింగ్ ఉంటుంది చూడండి.
ఇదంతా
ఆ టైప్ మనకి వీవింగ్ ఉంటుంది. ప్లస్ బార్డర్ కూడా చూసుకోవచ్చు.
అట్లా.
బార్డర్ కూడా హైలైట్ కలర్ అన్నమాట. మంచి వైలెట్ షేడ్ లో. పైన బార్డర్ చూడండి, ఈ విధంగా మనకి ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చేసి టూ సైడ్ మనకి జరీ బార్డర్.
ఓకే,
పళ్ళు చూస్తున్నాం ఈ విధంగా. ఈ విధంగా మనకి టిష్యూ పళ్ళు ఉంటుందండి. మంచి షైనింగ్ తో.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ మనకి షైనింగ్ గా బ్లౌజ్ ఉంటుందండి టిష్యూలో. పళ్ళు, సారీ ఆల్ ఓవర్ శారీ
చీర అంతా కూడా ఇట్లా వచ్చేస్తుంది. చాలా గ్రాండ్ గా ఉంది చీర అయితే.
గ్రాండ్ గా ఉంది. కొంచెం బ్రైడల్ వేర్ టైప్ అన్నమాట, కొంచెం డిఫరెంట్ కాంబినేషన్ తో.
అవును.
ఇందులో కలర్స్ డిజైన్స్ చూద్దామండి. మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి, మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క డిజైన్ చూసుకోవచ్చు, ప్రతి ఒక్క ప్యాటర్న్ చూసుకోవచ్చు మీరు. కలర్ డిజైన్స్ కూడా ఈ విధంగా చూడండి, మంచి షేడ్స్ అన్నమాట, light and dark shades
Three to four thousand range లో ఉంటాయి. ఇంకొకటి ఇప్పుడు మనం పట్టు సింగిల్ సింగిల్ సెలెక్ట్ చేసుకొని ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి.
తీసుకోవచ్చు మేడం. బిల్ చేయాలి.
సో ఇంకొక డిజైన్ అండి, చాలా బాగుంది. జిగ్జాగ్ వీవింగ్ డిజైన్ లో ఇచ్చారు. కలర్ఫుల్ గా ఉంది చీర అంతా కూడా. పైన బార్డర్ కడి బార్డర్ ఇస్తూ కింద బార్డర్ ఇట్లా కంచి బార్డర్ ఇచ్చారు.
సోనాలి
రిచ్ పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు చూసుకోండి, మంచి మ్యాంగో డిజైన్ తో ఉంటుంది. పైన బార్డర్ కూడా మంచి మనకి డిజైన్ బార్డర్, కింద బార్డర్ కూడా చూసుకున్నారు కదండి ఎంత యూనిక్ గా ఉంది. బ్లౌజ్ ప్లెయిన్ టిష్యూ బ్లౌజ్ ఉంటుంది.
ఇది బ్లౌజ్.
షైనింగ్ అండ్ బార్డర్ కూడా చూసుకోవచ్చు మీరు. శారీ
చీర అంతా ఇలా ఉంటది. నైస్.
కలర్స్ డిజైన్ చూద్దాం ఈ విధంగా.
ఈ డిజైన్ కూడా కొత్తగా ఉందండి మొత్తం. ఇట్లాంటివి చాలా ఉంటాయి, మీరు షాప్కి వస్తే చాలా చూడొచ్చు. Three to four thousand range లో ఉంటాయి.
నెక్స్ట్ డిజైన్ చూస్తున్నాం, మంచి డిజైన్ అండ్ కలర్ కూడా చూసుకోండి. గ్రీన్, గ్రీన్ కి పింక్ కాంబినేషన్ చూస్తాం ఇప్పుడు, డిఫరెంట్ అన్నమాట. గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్.
ఓకే, ఇట్లా
అంతా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ ఉంటుంది శారీలో. అండ్ ఈ బార్డర్ చూసుకోండి, మంచి మనకి వీవింగ్ బార్డర్ అండ్ కింద బార్డర్ కూడా మనకి కంచి స్టైల్ ఉంటుంది.
ఓకే,
అండ్ పళ్ళు చూసుకోండి, ఈ విధంగా ఫుల్ రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్.
బ్లౌజ్ ఇదండి.
బ్లౌజ్ లో కూడా మనకి మంచి షైనింగ్ అనేది ఉంటుంది.
చాలా గ్రాండ్ గా ఉంది కదా ఇది, గ్రీన్ అండ్ రెడ్ లో.
గ్రీన్ అండ్ రెడ్ అన్నమాట. మనం చాలా చూస్తాం కలర్ గ్రీన్ కి పింక్ అన్నమాట. ఇది కొంచెం డిఫరెంట్ కలర్ అన్నమాట.
ఇది ఒక డిజైన్
లో కలర్స్ చూస్తున్నాం, డిజైన్ చూస్తున్నాము, అన్ని డిఫరెంట్ కలర్స్ అన్నమాట, డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. బార్డర్ చూసుకోవచ్చు మీరు, బార్డర్ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఈ వీడియోలో మనం అంతా పట్టు శారీస్ అయితే చూపించినామండి. త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ రేంజ్ లో
అదనమాట. సో ఇంకా ప్యూర్ లో కావాలన్నా ఉంటాయి, ఇంకా తక్కువలో కావాలన్నా కూడా ఉంటాయి.
ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ థౌజండ్ నైన్టీ నుంచి పట్టులో ఉంటాయి, థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి మన
ఓకే, థౌజండ్ నైన్టీ నుంచి మొదలు పెడితే థర్టీ ఫైవ్ thirty five ఓకే, ఇట్లా అన్నమాట.
పట్టులో. Thirty five thousand bridal wear saris కూడా ఉంటాయి మన దగ్గర.
సో ఇంకా వెరైటీస్ చూడాలి అనుకుంటే ఒకసారి స్టోర్కి అయితే వచ్చేసేసేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లోనే ఉంటాయి. ఇక ఏ కలెక్షన్ నచ్చినా కూడా ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా అయినా కూడా పర్చేస్ చేసేసుకోండి.
కొంచెం.
వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.